త్వా
కృతకృత్యా స్యుః
కృతకృత్యా స్యుః
తం నమామి గజాననం.
తం నమామి గజాననం.
వాగర్థావివ సంపృక్తౌ
వాగర్థావివ సంపృక్తౌ
వాగర్థ ప్రతిపత్తయే
వాగర్థ ప్రతిపత్తయే
జగతః పితరౌ వందే
జగతః పితరౌ వందే
పార్వతీ పరమేశ్వరౌ.
పార్వతీ పరమేశ్వరౌ.
శృతి స్మృతి పురాణానాం
శృతి స్మృతి పురాణానాం
ఆలయం కరుణాలయం
ఆలయం కరుణాలయం
నమామి భగవత్పాదశంకరం
నమామి భగవత్పాదశంకరం
లోకశంకరం.
లోకశంకరం.
రత్నాకరాధౌతపదాం
రత్నాకరాదౌతపదాం
హిమాలయ కిరీటినీం
హిమాలయ కిరీటినీం
బ్రహ్మరాజర్షి రత్నాఢ్యాం
బ్రహ్మరాజర్షి రత్నాఢ్యాం
వందే భారతమాతరం.
వందే భారత మాతరం.
వందే భారతమాతరం.
వందే భారత మాతరం.
अस्तु मान्ये, धन्यवादाः। మహీమూలాధారే
మహీం మూలాధారే మహీం మూలాధారే
కమపి మణిపూరే
కమపి మణిపూరే కమపి మణిపూరే
హుతవహం
హుతవహం హుతవహం
స్థితం స్వాధిష్టానే
స్థితం స్వాధిష్టానే స్థితం స్వాధిష్టానే
స్వాధిష్టానే
స్వాధిష్టానే స్వాధిష్టానే
హృది మరుత హృది మరుతం
హృది మరుతం హృది మరుతం.
ఆకాశముపరి
ఆకాశముపరి ఆకాశముపరి.
మనోపి భ్రూమధ్యే
మనోపి భ్రూమధ్యే మనోపి భ్రూమధ్యే.
సకలమపి
సకలమపి సకలమపి.
భిత్వా కులపథం
భిత్వా కులపథం భిత్వా కులపథం.
సహస్రారే పద్మే
సహస్రారే పద్మే సహస్రారే పద్మే.
సహరహసి
సహరహసి సహరహసి.
పత్యా విహరసే.
పత్యా విహరసే పత్యా విహరసే.
ఆ ఉత్తమం. చెప్పేటప్పుడు నేను ఒక అంశం చెప్పాను మీకు. శంకరాచార్య స్వామి వారు మనకి అమ్మవారి యొక్క చిరునామా చెప్తున్నారు. ఆవిడ అమృత సాగరంలో దేవతా వృక్షాల వనము, కదంబ వనము మధ్యలో మణులతో నిర్మించబడినటువంటి గృహంలో శివుడు అనేటువంటి మంచము పైన ఆవిడ శయనించి ఉన్నారు. అలాంటి అమ్మవారిని ధన్యాత్ములైన వాళ్ళు మాత్రమే స్మరించగలరు, వాళ్ళు మాత్రమే సేవించగలరు, వాళ్ళే మనస్సుకి ఆనందాన్ని పొందగలరు అని మనం చెప్పుకున్నాం. అలాంటి కోవాలో మనం కూడా ఉన్నాం. అయితే ఇప్పుడు అమ్మవారి యొక్క చిరునామాను మరో రకంగా చెప్తున్నారు. ఏమండి, అమృత సముద్రం అని చెప్పారు మీరు, మాకున్నటువంటి ఉప్పు సముద్రానికి వెళ్ళడానికి మా వల్ల కావట్లేదు, అమృత సముద్రం ఎక్కడ వెతికి ఎక్కడ వెళ్తాం మేము అని మనం అనుకుంటామని శంకరాచార్య స్వామి వారు పరమ కరుణతో మనకి ఒక విషయాన్ని తెలియజేస్తున్నారు. అదేమిటంటే, మన శరీరంలోనే అమ్మవారు ఏ రూపంలో మన దగ్గర ఉంది, మన శరీరంలో అమ్మవారు ఆరు రూపాలతో మనల్ని నడిపిస్తూ ఉంది అనేటువంటి విషయాన్ని చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఏమైపోయింది? అమ్మవారి చిరునామా అంటే ఎక్కడో లేదు, ఆ మణిద్వీపము మనలోనే ఉంది. ఆ విషయమే చెప్తున్నారు ఇక్కడ. మూలాధారే అమ్మా ఓ శ్రీదేవి, మూలాధారము అంటే ఈ ఆరు చక్రాలను గురించి చెప్తున్నారండి ఇక్కడ. షట్చక్రాలు అనేటువంటి విషయాన్ని మనం విని ఉంటాం. మూలాధారము, స్వాధిష్టానము, మణిపూరకము, ఇలా ఆరు చక్రాలు. ఆ ఆరు చక్రాలకు సంబంధించినటువంటి స్వరూపిణి అమ్మవారే అని ఇక్కడ చెప్తూ ఉన్నారు. మూలాధారంలో అమ్మవారు భూమితత్వమును పొంది ఉన్నారు. మహీం భూమిని, మూలాధారే మహీం. మూలాధార చక్రము అని అంటే మనకి మనము కూర్చున్నప్పుడు ఏ భాగము భూమికి తాకుతూ ఉన్నదో దాన్ని మనం మూలాధారం అని అంటాం. మనం కూర్చొని ఉన్నాము అని అంటే ఏ అవయవము భూమి మీద మన బరువును మోస్తూ ఉన్నది, లేదా మనం కూర్చుని ఉన్నటువంటి ఆసనము పైన ఏ అవయవం మోస్తూ ఉన్నదో అక్కడ దాన్ని మూలాధారం అంటాము. అది వెన్నెముక యొక్క చివరి భాగము. వెన్నెముక యొక్క చివర ఒక చిన్న తోకలాగా ఉండేటువంటి భాగాన్ని మనము మూలాధారం అంటాము. అక్కడ ఉంటుంది అది. అది పృథ్వీతత్వము, పృథ్వీతత్వం కలిగి ఉంటుంది. మణిపూరే, మణిపూరకం అనేటువంటిది మరొక చక్రము, దాని పైన ఉంటుంది. అది నాభిస్థానంలో నాభికి వెనక వైపు ఉంటుంది ఈ మణిపూరక చక్రం అనేది. మణిపూరక చక్రంలో కమపి, కం అపి, కం అంటే నీరు అనే అర్థం, కమపి అంటే నీటిని కూడా నీవు ధరించి ఉన్నావు. మూలాధారం భూమి అయితే మణిపూరకము నీరు, జలతత్వం. స్వాధిష్టానం దానికన్నా పై భాగంలో ఉండేది స్వాధిష్టానము. అంటే నాభికి వెనక వైపు మణిపూరకమైతే దానికి కొంచెం పైన ఉండేది స్వాధిష్టానం. అక్కడ హుతవహం అగ్నితత్వమును కలిగి ఉన్నావు అని అమ్మవారితో చెప్తున్నాడు. అమ్మ నీవు ఈ తత్వాన్ని కలిగి ఉన్నావు తల్లి, అగ్నితత్వాన్ని కలిగి ఉన్నావు మణిపూరకంలో. అదే మనకి జఠరాగ్ని, హృది, ఆ తర్వాత పైకి వస్తే హృదయం ఉంటుంది. హృదయం అనేటువంటి ఆకాశంలో అనాహత చక్రం అనేటువంటి చక్రం ఉంది. ఇక్కడ నీవు మరుతం వాయువును కలిగి ఉన్నావు. అక్కడే కదా ఊపిరితిత్తులు, గుండె ఇవన్నీ ఉంటాయి. మనం పీల్చేటువంటి గాలి మొత్తం అక్కడికి వెళ్ళి అక్కడ నుండి మన శరీరాన్ని నడిపిస్తుంది. కాబట్టి అది వాయుతత్వమును కలిగి ఉండేటువంటి అమ్మవారి యొక్క స్వరూపం. ఆ తర్వాత విశుద్ధి చక్రము, ఆ దానిపైన ఆకాశం ఉపరి హృది మరుతం ఆకాశం. హృదయంలో ఆకాశము, అందులో మరుతం వాయుతత్వమును కలిగి ఉన్నావు. దానిపైన ఉపరి, దానిపైన భ్రూమధ్యే రెండు కనుబొమ్మల మధ్య భాగంలో మనోపి మనస్సును కూడా కలిగి ఉన్నావు నీవు. అక్కడ మనస్సు అనేటువంటిది అక్కడ రెండు కనుబొమ్మల మధ్య భాగంలో ఉండేది ఆజ్ఞాచక్రము అంటాం మనం. ఆ ఆజ్ఞాచక్రంలో నీవు మనః అపి మనస్సు అనేటువంటి తత్వమును కలిగి ఉన్నావు. ఆ తర్వాత సకలం పూర్ణగా పూర్తిగా ఉన్నటువంటి, అంటే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి మూలాధారము, మణిపూరకము, స్వాధిష్టానము, ఇలా ఈ చక్రాలు ఐదు చక్రాలన్నిటినీ కులపథం కులపథం అని పిలుస్తాం. అంటే ఆరు చక్రాల యొక్క సమూహాన్ని మనము కులపథం అని పిలుస్తుంటాం. ఈ చక్రాలన్నింటినీ కూడా భిత్వా ఛేదించుకొని, అంటే కింద ఉన్నటువంటి మూలాధారం నుంచి పైన కంఠంలో ఉండేటువంటి, అంటే భ్రూమధ్యంలో ఉండేటువంటి ఆ ఆజ్ఞాచక్రం వరకు వీటన్నిటిని ఛేదించి ఆ పైన ఉండేటువంటి ఆరవ చక్రం సహస్రారం, సహస్రార పద్మం. సహస్రం అంటే వెయ్యి లేదా వేల అరలు దళములు కలిగినటువంటి పద్మము. ఆ కమలంలో నీవు రహసి రహస్యంగా పత్యాసహ నీ భర్త అయినటువంటి మహాశివునితో కలిసి విహరసే విహరిస్తూ ఉన్నావు.
అని ఇక్కడ ఒక యోగ రహస్యాన్ని, ఆరు చక్రాలని మనం ఉపయోగించుకునేటువంటి విధానాన్ని మనకు ఇక్కడ తెలియజేశాడు. ఇందులో సాధారణమైనటువంటి విషయం కాదండి, అసాధారణమైనటువంటి విషయం ఉంది. మర్మం తెలిసినటువంటి జ్ఞానులు ఏమని చెప్తున్నారంటే, సౌందర్య లహరిలో ఉండే వంద శ్లోకాలలో ఇది ఒక మణిపూస లాంటి శ్లోకము. ఈ మహీం మూలాధారే అనేటువంటి శ్లోకము ఆరు చక్రాలను గురించి మనకు వివరించే ఒక మణి మేరు మణిపూస లాంటి శ్లోకం ఇది అని చెప్తూ ఉన్నారు. ఈ శ్లోకంలోనూ తర్వాత శ్లోకంలో కూడా ఇదే చెప్తున్నారు. చూడండి, కుండలిని అని ఒక విద్య ఉన్నది. ఆ కుండలిని అనేటువంటి విద్య మనకు ఏం చేస్తారంటే, అది మూలాధార చక్రంలో కుండలిని యోగం అని అంటాం మనం. అంటే అక్కడ అమ్మవారు కుండలిని అనేటువంటి పేరుతో ముఖానికి ముసుగు వేసుకొని నిద్రిస్తూ ఉంటుంది అని పెద్దలు చెప్తారు. అలా ముఖానికి ముసుగు వేసుకొని నిద్రిస్తూ ఉన్నటువంటి అమ్మవారిని మనము నిద్ర లేపాలి. నిద్ర లేపాలి అని అంటే మనం యోగ సాధన చేయాలి. సరే, అమ్మవారు అక్కడ ఉన్నారండి, అయ్యవారు ఎక్కడున్నారు? పైన సహస్రారంలో ఉన్నారు శివుడు, పరమేశ్వరుడు. కాబట్టి ఇక్కడ ఇక్కడ కుండలిని రూపంలో ఉన్నటువంటి అమ్మవారిని స్వాధిష్టానము, మణిపూరకము, అనాహతము, విశుద్ధ చక్రము, ఆజ్ఞాచక్రమును దాటించి సహస్రారంలోకి తీసుకెళ్ళాలి. ఇది ఉపాసకుడు చేయాల్సిన పని. అప్పుడు అమ్మవారు పత్యా విహరసే, ఆ భర్త అయినటువంటి సదాశివునితో కలిసి సంచారము చేస్తారు. దీన్నే మనం యోగ సాధన అంటాం. ఈ యోగ సాధన ద్వారా ఏమి జరుగుతుంది అని అంటే, మన శరీరంలో ఉండేటువంటి ఈ కుండలిని జాగృతమయ్యి పైకి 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 వస్తుంది. అప్పుడు మనము ఒక్కొక్క తత్వాన్ని జయించగలము. పంచమహాభూతాలు మన శరీరంలోనే ఉన్నాయి, ఎక్కడో లేవు. పంచమహాభూతాలు మన శరీరంలో ఉండి మన శరీరం ద్వారా మనల్ని ఆక్రమించుకొని మన శరీరాన్ని ఆక్రమించేసి మనల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నాయి. అంటే మనకు సహకారము చేస్తూ ఉన్నాయి, అలాగే మనకి మన సాధనకి అపకారము చేస్తూ ఉన్నాయి అవి లొంగి లొంగి ఉండక. కాబట్టి మనం ఈ యోగ సాధన చేయడం ద్వారా ఏమి జరుగుతుందంటే ఒక్కొక్క చక్రంలో ఉన్నటువంటి ఈ పంచ పాంచభౌతికమైనటువంటి తత్వాలు ఏవైతే ఉన్నాయో అవి మనకు సహకరించే దిశలోకి వస్తాయి. వాటిని మనం జయించగలము. వాటిని జయించి జయిస్తూ మనము పోతూ ఉన్న సందర్భంలో మనం చిదానంద లహరి నిన్న మనం చెప్పుకున్నాం. ఆనంద ప్రవాహము, మనస్సుకు ఆనందాన్ని కలిగించేటువంటి ప్రవాహ స్వరూపిణి అమ్మవారు. అంటే మనస్సుకు ఒక ప్రవాహంలాగా ఆనందం వస్తూనే ఉంటుంది. ప్రవాహం చూడండి, నదిలో నీళ్లు వెళ్ళిపోతూ ఉంటాయి, కానీ మనం చూసిన నీరు కాదు అది, మనం తాకిన నీరు కాదు. మనం తాకిన నీరు చాలా దూరం వెళ్ళిపోయింది, ఇప్పుడు మళ్ళా కొత్త నీరు వస్తూ ఉంది. అలా మనం అక్కడ నిలబడినంతసేపు, అక్కడ మనం స్నానం చేసినంతసేపు కొత్త నీటిలోనే ఉంటాం నీళ్ళలో. అలా నీరు వెళ్ళిపోతూ ఉంటుంది, వెళ్ళిపోతూ ఉంటుంది. అది ప్రవాహ, దాన్నే ప్రవాహం అంటాం. అలా ఆనందం అనేటువంటిది మనకు ఒక ప్రవాహం లాగా కలగాలి అని అంటే ఈ మూలాధారంలో ఉన్నటువంటి కుండలిని మనము మూలాధారంలో ఉన్నటువంటి కుండలి నిద్ర జాగృతము చేసి సహస్రారం వరకు తీసుకొని వెళ్ళాలి. ఇది అసాధారణమైనటువంటి ఒక ప్రక్రియ. దానికోసము మనం ఎలా సాధన చేయాలో శంకరాచార్య స్వామి వారు అత్యంత తేలికైనటువంటి పదాలతో ఎంత స్పష్టంగా చెప్పారో ఇందులో. రేపు మనం తొమ్మిదో శ్లోకాన్ని చదువుకునేటువంటి క్రమంలో మరిన్ని విశేషాంశాలను తెలుసుకుందాం. ఈనాడు ఈ కార్యక్రమాన్ని మనం శాంతి మంత్రంతో పూర్తి చేసుకుందాం. చెప్పండి.
ఇప్పుడు శంకరాచార్యులు వారు ఒక శ్లోకం చెప్తారు కదండి భజగోవిందంలో, సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి అని చెప్తున్నారు కదా గురూజీ. దానికి విడమర్చి తాత్పర్యం చెప్తారని ఎదురు చూస్తున్నాను గురూజీ నేను.
అవును, <laughs> ఇప్పుడు అదే ఇప్పుడు మన మనం చెప్పుకున్నటువంటి శ్లోకము నిస్సంగత్వే నిర్మల తత్వం అంటే ఇప్పుడు సంగరహితంగా ఉండాలి మనం.
ఆ
సంగరహితంగా అంటే మనం ఇప్పుడు పాంచభౌతికమైనటువంటి శరీరాన్ని ధరించినప్పుడు పాంచభౌతికమైనటువంటి వ్యవహారాలే బుర్రలో తొలుస్తూ ఉంటాయి.
ఆ
కానీ ఇవి కాకుండా వేరే విషయాలు, అలౌకికమైన విషయాలు తెలియాలంటే ఎలా తెలుస్తాయి? మనకు తెలియదు.
ఆ
ఇప్పుడు ఈ సాధన చేస్తే ఇప్పుడు మణిపూరకాన్ని జయించినటువంటి వాడు నీళ్ల పైన నడవగలడు అని చెప్తూ ఉన్నారు సాధకులు. నీళ్ల పైన నడ నడవగలిగేటువంటి శక్తి వస్తుంది, గాలిలో తేలగలిగేటువంటి శక్తి వస్తుంది అని చెప్ వీటిని సాధన చేసేటువంటి వాళ్ళు మహాయోగులు, మహర్షులు అని చెప్తున్నాం చూసారండి మనం.
అవును అవును గురూజీ.
మహర్షి అంటే ఎవరు? మనిషి కాదా?
మనిషే గురూజీ.
మనిషే, మన మనలాంటి మనిషే ఆయన. కానీ ఆయన ఈ సాధన చేసి ఆ సా ఆ ఆ సాధనలో ఆయన అతి ఆ గొప్ప గొప్ప ఫలితాలను సాధించడం ద్వారా దేవతలతో ముఖాముఖి మాట్లాడగలిగేంత ఫలితాన్ని సాధించారు.
మహర్షి అయిన
ఒక భృగు మహర్షి వైకుంఠానికి నేరుగా వెళ్ళిపోయాడని మనం వింటుంటాం. కైలాసానికి వెళ్ళాడు, సత్యలోకానికి వెళ్ళాడు, వైకుంఠానికి వెళ్ళాడు అని. అటువంటి సాధన ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి తొమ్మిదో శ్లోకంలో చెప్పుకున్నటువంటిది అదే నిస్సంగత్వం. అంటే మనం ఇక్కడ ఈ వ్యవహారాల్లో ఉన్నప్పటికీ కూడా వాళ్ళు మనతో పాటే జీవనం చేసేవాళ్ళు, అడవుల్లో ఉండేవాళ్ళు, అందరితో మాట్లాడేవాళ్ళు, అందరి కోరికలను తీర్చేవాళ్ళు, అందరి సేవలని అందుకునేవాళ్ళు, అందరి ఇళ్ళకి భిక్షాటన చేసేవాళ్ళు. కానీ ఎక్కడే కూడా ఈ లౌకికమైనటువంటి వ్యవహారాల అంటే ఈ బంధనాలలో చిక్కుకోకుండా మనస్సుని వ్యవహారాలని కాపాడుకునేటువంటి వాళ్ళు. అది నిస్సంగత్వం అంటే నీటి పైన తామరాకు పైన నీ నీటి బొట్టులాగా ఉండటం అని చెప్పుకుందాం అంటే రేపు రేపు కూడా ఇదే టాపికే ఉంది. అక్కడ ఈ విషయాన్ని మరి కొంచెం గట్టిగా చెప్పుకుందాం, సరేనా? డాక్టర్ పోచిన పెద్ది కామ సత్యనారాయణ. ఈ పుస్తకం దొరుకుతుందండి, విజిఎస్ పబ్లికేషన్స్ లో దొరుకుతుంది.
అలాగేనండి. విజిఎస్ అండి.
నేను విజిఎస్ పబ్లికేషన్స్ మనకి గుంటూరు అయినా విజయవాడ అయినా రాజమండ్రి అయినా ఎక్కడైనా కూడా విజిఎస్ పబ్లికేషన్స్ ఉంటాయి. విజిఎస్ బుక్ లింక్స్ అన్నమాట.